హనుమాన్ సినిమాలోని హీరోయిన్ amritha aiyer తన యాక్టింగ్తో, సినిమాతో ఓవరాల్గా మనల్ని ఇంప్రెస్ చేసింది. సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయి దూసుకుపోతుంది. అయితే ఈ హీరోయిన్ నటించిన ఇంతకుముందు సినిమాలు ఏంటి, అవి హిట్ అయినాయా లేవా, ఇప్పుడు ఒకసారి చూద్దాం. amritha aiyer ఫస్ట్ సినిమా వచ్చేసి హీరోయిన్గా Padai Veeran, average. Second cinema Kali, flop. Third cinema విజయ్తోని Bigil, super hit. Fourth cinema Ram నటించిన రెడ్, ఈ సినిమా కూడా ఇంప్రెస్ చేసింది, హిట్ అయింది. థర్డ్ సినిమా ప్రదీప్ మాచిరాజు హీరోగా నటించిన ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా, సూపర్ హిట్ అయింది. ఫోర్త్ సినిమా వనక్కం the Mappillai ఓటీటీలో రిలీజ్ అయింది, దీని గురించి మనం ఏం చెప్పలేం. తర్వాత సినిమా లిఫ్ట్, ఈ సినిమా కూడా ఓటీటీలో రిలీజ్ అయింది, దీని గురించి కూడా మనం ఖచ్చితంగా ఏం చెప్పలేం. ఎయిత్ సినిమా అర్జున ఫాల్గుణ, ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత సినిమా కాఫీ విత్ కాదల్, ఈ సినిమా కూడా చూడ్డానికి బాగానే ఉంటుంది, కామెడీ కూడా పర్లేదు అనిపిస్తుంది, కానీ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత వచ్చిన సినిమానే హనుమాను ఏ రేంజ్లో దూసుకుపోతుందో రికార్డులు బద్దలైపోతున్నాయి ఇక్కడ.